మొదటిసారి sharannavaratrulu చేసేవాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి? అమ్మవారి మాల వేసుకునే వాళ్ళు లేదా అమ్మవారి దీక్ష తీసుకునే వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి? రోజు ఒంటిపూట భోజనం చేయాలా? 9 రోజులు కూడా ఉపవాసం ఉండాలా? పూజ ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు? నవరాత్రులు ఎవరు చేసుకోవాలి, ఎవరు చేసుకోకూడదు? ఎలాంటి నియమాలు పాటించాలి? ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారికి ఖచ్చితంగా నైవేద్యాలు చేసి పెట్టాలా? సారి నవరాత్రులు 11 రోజులు అంట కదా, 11 రోజుల పాటు మనం డైలీ తలస్నానం చేయాలా? పూజ చేయాలంటే ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టాలా? ప్రతిరోజు అమ్మవారికి తాంబూలంలో చీర రవిక పెట్టాలా? ఇలాంటి సందేహాలన్నీ ఎన్నో ఉన్నాయి కదా మీకు. వీటన్నిటిని ఈ వీడియోలో నేను క్లియర్ చేస్తాను. అమ్మవారి నవరాత్రులు కలసం పెట్టి చేసుకునే వాళ్ళు ఈ సమయంలో కలశ స్థాపన చేసుకోండి. కుదరని వారు సాయంత్రం కూడా చేసుకోవచ్చు. అలాగే అమ్మవారి అవతారాలు ఈ 11 రోజుల పాటు నైవేద్యాలు కూడా చూద్దాము. మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి, నైవేద్యం వచ్చేసి పరమాన్నం. రెండవ రోజు గాయత్రి దేవిగా దర్శనమిస్తారు. నైవేద్యం కొబ్బరన్నం లేదా అల్లపు గారెలు చేయవచ్చు. మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి, నైవేద్యం వచ్చేసి పులిహోర లేదా దధ్యోజనం చేసి పెట్టొచ్చు. నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవి, నైవేద్యం వచ్చేసి పాయసాన్నం లేదా కేసరన్నాన్ని చేసి పెట్టొచ్చు. ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి, పూర్ణం బూరెలు గాని రవ్వ కేసరి గాని చేసి పెట్టవచ్చు. ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా మనకు అమ్మవారు దర్శనమిస్తారు. నైవేద్యం వచ్చేసి పులిహోర, దధ్యోజనం లేదా పాయసన్నం ఏదైనా పెట్టవచ్చు. ఏడవ రోజు శ్రీ మహాచండీ దేవిగా అమ్మవారు మనకు దర్శనమిస్తారు. కట్టపొంగల్ని అయితే నివేదన చేయవచ్చు. ఎనిమిదవ రోజు శ్రీ సరస్వతి దేవిగా అమ్మవారు మనకు దర్శనమిస్తారు. పాయసాన్నం, దధ్యోజనం లేదా శాకాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. తొమ్మిదవ రోజు శ్రీ దుర్గాదేవి, నైవేద్యం వచ్చేసి పులిహోర. 10వ రోజు శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా మనకు అమ్మవారు దర్శనమిస్తారు. చక్కెర పొంగలి, పులిహోర నైవేద్యంగా పెట్టవచ్చు. 11వ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారికి శాకాన్నం లేదా దధ్యోజనాన్ని అయితే నైవేద్యంగా పెట్టాలి. శమి పూజ చేసుకునే వాళ్ళు ఈ సమయంలో శమి పూజ చేసుకోండి.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhargavi. Welcome back to our channel Bhargavi muchatlu. Last వీడియోలో నేను devi navaratrulu అంటే sharannavaratrulu లేదా dasara navaratri పూజా విధానం ఎలా చేసుకోవాలో చూపించాను కదా. అయితే ఈ వీడియోలో మాక్సిమం మన వాళ్ళందరికీ వస్తున్న డౌట్స్ అన్నింటినీ నేను కూడా క్లియర్ చేస్తున్నాను. అంటే ఎలాంటి డౌట్స్ అడుగుతున్నారు అని అంటే వాళ్ళకు వచ్చే సందేహాలు ఏంటి అంటే, ఎవరైతే ఈ సంవత్సరం అమ్మవారి నవరాత్రులు దీక్షలాగా అలాగే అమ్మవారి మాల వేసుకొని చేసుకోవాలి అనుకుంటున్నారో మీ అందరికీ కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండాలని, అమ్మవారు మనందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే అమ్మవారి మాల వేసుకునే వాళ్ళు, అమ్మవారి దీక్షగా చేయాలనుకునే వాళ్ళు, అక్క పూజ చేసుకున్న తర్వాత వెళ్ళి మాల వేసుకొని రావాలా, లేదంటే ఇంట్లో పీఠం పెట్టుకొని అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేసుకున్న తర్వాత మాల వేసుకొని రావాలా, లేదా ముందే మాల వేసుకొని వచ్చిన తర్వాత మేము దీక్ష తీసుకున్న తర్వాత అమ్మవారికి ఇంట్లో పూజ చేసుకోవాలని అడుగుతున్నారు. మాల వేసుకొని నవరాత్రులు చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే కనుక ముందుగా మీరు వెళ్ళి అమ్మవారి గుడిలో కానీ, మీరు ఎక్కడైతే మాల వేసుకోవాలి అనుకుంటున్నారో, ఎక్కడైతే దీక్ష తీసుకోవాలి అనుకుంటున్నారో అక్కడికి వెళ్ళేసి మీరు అమ్మవారి మాల వేసుకొని ఇంటికి రండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు అమ్మవారికి పీఠం పెట్టుకొని పీట పైన అమ్మవారి ఫోటో, వీలైతే అఖండ దీపము, కలసము ఇవన్నీ పెట్టుకొని పూజ చేసుకోండి. అక్కడితో మీ నవరాత్రులు ప్రారంభమవుతాయి. అలాగే మీ దీక్ష కూడా ప్రారంభమవుతుంది. ఎవరైతే మొదటిసారి అమ్మవారి మాల వేసుకుంటున్నామో, ఎవరైతే దీక్ష చేస్తున్నారో వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి అని అడుగుతున్నారు. మీరు స్వయంగా అమ్మవారిని మీ మనసులో నిలుపుకొని మీరు మాల వేసుకుంటున్నారు, అమ్మవారి దీక్ష తీసుకుంటున్నారు కాబట్టి మీరు ఏం చేయాలి అని అంటే ఉల్లి వెల్లుల్లి తినకూడదు, మాంసాహారం తినకూడదు, అలాగే భూశయనం చేయాలి అంటే కింద పడుకోవాలి. కింద పడుకోవడం అంటే కటిక నేల పైన పడుకోవాల్సిన అవసరం లేదు. మీరు చాప దిండు వేసుకొని దుప్పటి వేసుకొని పడుకోవచ్చు. అలాగే అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉండాలి. మనం ఎవరిని కూడా దూషించడం కానీ, ఒకరి గురించి మాట్లాడుకోవడం కానీ, ఒకరిని తిట్టడం కానీ, ఇంట్లో గొడవలు పడడం కానీ, పిచ్చి పిచ్చి సినిమాలన్నీ చూడడం కానీ ఇలాంటివి ఏవి చేయకూడదు. అమ్మవారి నామస్మరణ చేస్తూ మాత్రమే ఈ 11 రోజులు మనం గడపాలి. అలాగే చాలామంది అడుగుతున్నారు, ఈసారి నవరాత్రులు 9 రోజులు కాదు కదా, 11 రోజులు వచ్చింది కదా, అమ్మవారికి 11 రోజులు నవరాత్రులు ఎలా చేసుకోవాలి అని. నేను ఆల్రెడీ పూజా విధానం ఫుల్ వీడియో మన ఛానల్లో పెట్టాను. నేను ఆ వీడియోలో చూపించిన విధంగా మీరు చేసుకోండి. అలాగే అమ్మవారికి ఏ రోజు ఏ అలంకరణ, అమ్మవారికి ఎలాంటి పువ్వులు పెట్టాలి, ఎలాంటి నైవేద్యం చేసి పెట్టాలి, ఇవన్నీ అడుగుతున్నారు. వీటన్నిటినీ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను, ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే అమ్మవారి దీక్ష తీసుకునే వాళ్ళు, అమ్మవారి మాల వేసుకునే వాళ్ళు ఎన్ని రోజులు చేయొచ్చు అని అడుగుతున్నారు. ఇలా దీక్షలాగా లేదా మాలలాగా వేసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ 11 రోజులు మీకు కుదురుతుంది అనుకుంటేనే మీరు కలసం పెట్టుకోవడం కానీ, పీఠం పెట్టుకోవడం కానీ, మాల వేసుకోవడం లేదా దీక్ష తీసుకోవడం కానీ చేయండి. అలాగే ఈ దీక్ష తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకూడదు, మాంసాహారం తినకూడదు, భూషయనం చేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి. పెళ్ళైన వాళ్ళైతే కనుక పెళ్లి కాని అమ్మాయిలు కూడా చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, అమ్మవారి పూజ చేసుకోవచ్చు, మాల వేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి మీరు నియమ నిష్టలతో పూజ అయితే చేసుకోవచ్చు. దీక్షలాగా లేదా మాల వేసుకొని ఎవరైతే చేయాలి అనుకుంటున్నారో మీరు కాళ్ళకు పాదరక్షలు అంటే చెప్పులు లేకుండా నడవడం అయితే ఇంకా మంచిది. ఇలాంటివన్నీ చేయగలము అనుకుంటేనే మీరు అమ్మవారి మాల వేసుకొని అంటే మాలధారణ చేసుకొని అమ్మవారి దీక్ష అయితే తీసుకోండి. లేదు మేము మామూలుగానే పూజ చేసుకుంటాము, అమ్మవారికి 9 రోజుల పాటు పూజ చేసుకుంటాము, మేము 9 రోజులు అంటే ఈసారి 11 రోజులు వచ్చాయి కదా, ఈ 11 రోజుల పాటు అమ్మవారికి మేము పూజ చేసుకుంటాము. దీక్షలాగా కాకుండా అమ్మవారికి పీట పెట్టుకొని మేము కలసం పెట్టుకొని అలాగే అఖండ దీపం పెట్టుకొని చేసుకుంటామన్నా చేసుకోవచ్చు. మాకు 11 రోజుల పాటు చేసుకోవడం కుదరదు, అయితే మేము 5 రోజులు మాత్రమే చేయాలి అనుకుంటున్నాము, 3 రోజులు మాత్రమే చేయాలి అనుకుంటున్నాము, అలాంటప్పుడు మేము కలసం ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు తీయాలి అని అడుగుతున్నారు. మీరు ఖచ్చితంగా 11 రోజుల పాటు చేయగలము అనుకుంటేనే మీరు కలసం కానీ, అఖండ దీపం కానీ, దీక్ష కానీ తీసుకోండి. లేదు మధ్యలో మాకు ఏదైనా అడ్డంకి వచ్చేస్తుంది అనుకుంటే కనుక మీరు అప్పుడు ఏం చేస్తారు అంటే అమ్మవారికి మీరు కలసము, అఖండ దీపము, పీఠం తప్ప మిగతా ప్రాసెస్లో మిగతా పూజ అంతా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా చేసుకోండి. అలా చేసుకుంటే సరిపోతుంది. అలాగే చాలా వరకు అడుగుతున్నారు, మాకు ఇంట్లో ప్లేస్ లేదు, మేము పీట వేసుకోలేము సపరేట్గా, అలాగే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, అఖండ దీపం కలసం పెడితే ఒకవేళ వాళ్ళు అక్కడ ఏమైనా చేస్తారేమో అని భయంగా ఉంది, మేము మెయింటైన్ చేయలేము, మరి ఏం చేయమంటారు అని అడుగుతున్నారు. అప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే మీకు కలసం కానీ అఖండ దీపం కానీ పెట్టుకొని మీరు మెయింటైన్ చేయలేము అనుకుంటే మరేం పర్వాలేదు, మీరు మీ పూజా మందిరంలోనే లేకపోతే మీకు షెల్ఫ్లో అయినా ఎక్కడైనా సరే మీరు పూజ ఎక్కడైతే చేసుకుంటారో అక్కడే మీరు అమ్మవారి ఫోటో పెట్టుకొని మీరు అక్కడే అమ్మవారికి షోడశ ఉపచారాలతో పూజ అయితే చేసుకోవచ్చు. పూజ ఎలా చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి, ఈ వీడియో కింద కూడా ఇస్తాను నేను. అలాగే లేదు మాకు ఇదంతా చేయడం రాదు, కేవలం మేము అమ్మవారికి నిత్యం మేము ఎలాగైతే పూజ చేసుకుంటామో అలా కూడా చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. నిరభ్యంతరంగా చేసుకోవచ్చు.
మీరు డైలీ మీ ఇంట్లో పూజ ఎలాగైతే చేసుకుంటారో ఈ 11 రోజులు, ఈ సంవత్సరం వచ్చిన ఈ 11 రోజులు కూడా మీరు అమ్మవారికి పూజ అలాగే చేసుకోవచ్చు. కాకపోతే ఇవి నవరాత్రులు కాబట్టి మీరు ఉదయం సాయంత్రం రెండు పూటలా కూడా అమ్మవారికి మీరు దీపారాధన అయితే చేయాల్సి ఉంటుంది. అయితే ఇవన్నీ పంచోపచారాలతో మేము పూజ చేయలేము, నైవేద్యాలు వండి పెట్టలేము, ఇలా నిష్టగా మేము అన్నీ ఉండలేము, నియమనిష్టలు పాటించలేము, దీక్ష తీసుకోలేము, అఖండ దీపం పెట్టుకోలేము, అలాగే పీట వేసుకోలేము, కలసం పెట్టుకోలేము అనుకునే వాళ్ళు కేవలం పంచోపచారాలతో కూడా పూజ చేసుకోవచ్చు. అంటే అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం, కర్పూర మంగళ నీరాజనం, తర్వాత అక్షతలు, పువ్వులు సమర్పించి అమ్మవారికి మీరైతే పూజ అయితే చేసుకోవచ్చు. ఇదంతా కూడా నేను ఫుల్ వీడియోలో చెప్పాను. షోడశోపచారాలతో ఎలా చేసుకోవాలి, అలాగే పంచ ఉపచారాలతో పూజ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక్కసారి మీరు వీడియో చూడండి. devi navaratrulu కేవలం పెళ్ళైన వాళ్ళే చేసుకోవాలా, పెళ్లి కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. పెళ్లి కాని అమ్మాయిలు చేసుకోవచ్చు, అబ్బాయిలు చేసుకోవచ్చు, పెళ్ళైన వాళ్ళు చేసుకోవచ్చు, పూర్వ సువాసినులు చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. కుల మతాలకు అతీతంగా ఎవరైనా చేసుకోవచ్చు అండి. అమ్మవారి మీద ప్రేమ, అమ్మవారి మీద భక్తి శ్రద్ధలు ఉంటే చాలు, ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే పూజ చేసుకుంటాం సరే, అమ్మవారికి తాంబూలం ఇస్తాం కదా, ఆ తాంబూలం ఇచ్చినప్పుడు అమ్మవారికి చీర, రవిక ఇవన్నీ డైలీ పెట్టాలని అడుగుతున్నారు. మన స్తోమతకు తగ్గట్టు మనం చేసుకోవచ్చు. మీ దగ్గర ఇంట్లో జాకెట్ బట్టలు ఉన్నాయి, అరటిపళ్ళు ఉన్నాయి, తమలపాకులు ఉన్నాయి అనుకుంటే కనుక ఒక జాకెట్ ముక్క, 2 తమలపాకులు, 2 అరటిపళ్ళు, అలాగే ఒక వక్క, కొంత డబ్బులు ఇవన్నీ పెట్టి మీరు తాంబూలం ఇవ్వచ్చు. ఇవేవి లేవు మా దగ్గర, మాకు ఇవన్నీ ఇచ్చే స్తోమత లేదు అనుకుంటే కనుక 2 తమలపాకులు ఒక వక్క వేసి ఇచ్చినా సరే అమ్మవారు తాంబూలం కింద స్వీకరిస్తారు. అలాగే 9 రోజులు అంటే ఇప్పుడు ఈ సంవత్సరం 11 రోజులు కదా, ఈ 11 రోజులు కూడా మేము 11 అవతారాలు కదా, ప్రతిరోజు అమ్మవారికి కొబ్బరికాయ కొట్టాలా అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం కదా అమ్మవారు అని అడుగుతున్నారు. మీకు వీలవుతుంది, మీరు కొట్టగలము, మా స్తోమత ఉంది, మేము చేయగలము అనుకుంటేనే మీరు 11 రోజుల పాటు కూడా మీరు కొబ్బరికాయ కొట్టుకోండి. లేదనుకుంటే కనుక మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు మీరు కొబ్బరికాయ కొట్టుకోండి, సరిపోతుంది, మరేం పర్వాలేదు. లేదు మీకు మొదటి రోజు కొబ్బరికాయ కొట్టాలని ఉంది, మొదటి రోజు కొట్టండి. ఆఖరి రోజు కొబ్బరికాయ కొట్టాలని ఉంది, ఆఖరి రోజు కొట్టండి. మీకు ఇష్టం, మీకు ఎప్పుడు తోచితే అప్పుడు మీరు కొబ్బరికాయ అయితే కొట్టవచ్చు. కానీ ఖచ్చితంగా ప్రతిరోజు కొట్టాలి అనేది మాత్రం ఏమీ లేదు. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం అమ్మవారికి మేము నైవేద్యం చేసి పెట్టాలా అని అడుగుతున్నారు. మీకు వీలవుతుంది, మీరు చేయగలము అనుకుంటే ప్రతిరోజు రోజుకొక అలంకరణ ఉంటుంది, రోజుకొక నైవేద్యం ఉంటుంది కదా, ఆ నైవేద్యాల్లో లిస్ట్లో చూసుకొని మీరు చూసుకొని చేయవచ్చు. లేదు అవన్నీ పాటించడానికి, అవన్నీ ఫాలో అవ్వడానికి మాకు టైం లేదు అనుకుంటే కనుక మీకు ఏది తోచితే అది, మీకు ఎంత కుదిరితే అది, మీరు ఏది చేయగలిగితే అది, ఆ నైవేద్యాన్ని అమ్మవారికి మీరు పెట్టొచ్చు. అమ్మవారు ఎంతో ప్రేమగా స్వీకరిస్తారు. అమ్మవారికి మేము కుంకుమ పూజ చేసుకోవాలి అనుకుంటున్నాము. అయితే కుంకుమ పూజ ఎప్పుడు చేసుకోవాలి అని అడుగుతున్నారు. మీకు కుదిరితే గనక ఉదయం మీరు పూజ చేసుకునేటప్పుడే అమ్మవారికి మనము ఆసనం వేసి కూర్చోబెట్టి రోజు ఇదంతా పూజ చేసుకుంటాం కదా, షోడశోపచారాలతో పూజ అంతా చేసుకుంటాం కదా మనము. అయితే మీరు అష్టోత్తరం చేస్తున్నప్పుడు, అష్టోత్తర శతనామావళి చదువుతున్నప్పుడు ఏ రోజుకి ఆ రోజు, లేదనుకుంటే ఏ అవతారం రోజు అయితే అమ్మవారు ఉంటారో అమ్మవారికి అక్షంతలతో ఒకసారి, పువ్వులతో ఒకసారి, అలాగే మీరు అష్టోత్తరం చేసుకున్న తర్వాత మీరు కుంకుమ పట్టుకొని చేతిలో ఒక తమలపాకు పెట్టుకొని అక్కడ అమ్మవారు ఉన్నట్టుగా భావన చేసుకొని మీరు ఒక రూపాయి కాయిన్ కానీ లేకపోతే అక్కడ పసుపు గౌరమ్మని కానీ మీరు చేసుకొని అక్కడ కుంకుమ పూజ అంటే కుంకుమతో అర్చన అయితే చేసుకోవచ్చు అనమాట. మీరు అలా అయినా చేసుకోవచ్చు.
ఉదయం పూట మీకు వీలవుతుంది, పూజ అయిన తర్వాత మేము పూజలోనే మేము ఇలా కుంకుమార్చన చేసుకుంటాము అనుకుంటే కనుక మీరు చేసుకోవచ్చు. లేదు మాకు ఉదయం కుదరట్లేదు అనుకుంటే కనుక మీరు సాయంత్రం కూడా, సాయంత్రం దీపారాధన అయిపోతుంది కదా, సాయంత్రం పూట కూడా మీరు పెద్దగా నైవేద్యం చేసి పెట్టే పని ఉండదు, ఒక పూట చేస్తే సరిపోతుంది. ఉదయం ఒక పూట మీరు దీపారాధన చేసుకుని అమ్మవారికి నైవేద్యం ఇవన్నీ చేసి పెట్టుకున్నాక అప్పుడు మీకు కుదిరితే చేసుకోండి అర్చన. లేదు అనుకుంటే కనుక సాయంత్రం అమ్మవారికి ఏ పళ్ళు, బెల్లం ముక్కో, పాలో, పంచామృతాలో, లేకపోతే పానకమో, వడపప్పు ఇలా ఏదో ఒకటి అమ్మవారికి మీరు నైవేద్యంగా పెట్టేసి అప్పుడు మీరు అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటే మీకు అప్పుడు కొంచెం టైం దొరుకుతుంది కదా, అప్పుడు మీరు అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటే సరిపోతుంది. అలా అష్టోత్తరం చేసిన కుంకుమని మీరు సంవత్సరం వరకు దాచిపెట్టుకొని ఆ కుంకుమని రోజు కూడా నుదుటి పైన అలాగే ఇక్కడ బొట్టు కూడా మనం పెట్టుకోవచ్చు. ఇలా ఈ కుంకుమని మనం 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు, దాచిపెట్టుకోవచ్చు అనమాట. అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి సరే, మేము ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువు కడగాల, ప్రతి ఒక్క బట్టని ఉతకాల, బెడ్షీట్లు, బొంతలు, ఇంట్లో షెల్ఫుల్లో ఉన్న బట్టలు, మేము వాడిన బట్టలు, వాడని బట్టలు, వీటన్నిటిని ఉతకాలని అడుగుతున్నారు. మరి ఏమీ అవసరం లేదు. మీరు కేవలం మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునే బెడ్షీట్స్ ఉంటాయి కదా, బట్టలు అంటే మనం ఎప్పటికప్పుడు విడిచినవి ఉతికేసుకుంటూనే ఉంటాము, విడిచినవి బయట పడేస్తాం, ఉతికిన ఇంట్లో పెట్టుకుంటాం. అయితే బెడ్షీట్స్ మాత్రం రోజు ఉతకం కదా, ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకుంటూ ఉంటాం కాబట్టి బెడ్షీట్స్ని మాత్రం మీరు ఉతికి పక్కన పెట్టుకోండి, ఓకేనా? వీటిని మాత్రం మీరు క్లీన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనకు నవరాత్రుల కంటే ముందు రోజే మనం ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే మనకు ఇల్లంతా క్లీన్గా ఉంటుంది. మనం అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తాం కాబట్టి మన ఇల్లంతా శుద్ధిగా ఉంటుంది. బెడ్షీట్స్ మాత్రం మీరు ఉతికేసి పెట్టుకొని మిగతా ఇల్లంతా మీ ఇంట్లో ఉన్న బట్టల పైనంతా కూడా మీరు గోమూత్రాన్ని కానీ లేదా గంగా జలాన్ని కానీ లేదా పసుపు నీటిని కానీ ఇల్లంతా చల్లితే మీ ఇల్లు శుద్ధి అయిపోతుంది, మరేం పర్వాలేదు. అమ్మవారి నవరాత్రులు 9 రోజులు చేసుకోవాలని మాకు ఉంది. కాకపోతే మాకు సడన్గా మాకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇలాంటి సమస్యలన్నీ ఉన్నాయి, మాకు ఎప్పుడు ఉంటుందో తెలీదు, మధ్యలో అడ్డంకి ఎప్పుడు వస్తుందో తెలీదు, అలాంటప్పుడు మేము ఏం చేయాలి అని అడుగుతున్నారు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే అమ్మవారికి మీరు ఫోటో పెట్టుకొని మామూలుగా మీ పూజా మందిరంలో చేసుకోండి. కానీ కలసం, అఖండ దీపం పీట వేసుకొని మాత్రం చేయకండి. ఒకవేళ మీరు అలా చేస్తారు, మేము చూద్దాం ఒకసారి కంటిన్యూ అవుతుందేమో, మేము చేయగలమేమో అని మీకు అనుకుంటే కనుక, ఒకవేళ మీ పూజా మందిరం మీరు పీట వేసుకొని చేసుకునే రూము ప్లేస్ సపరేట్గా ఉంది, మీకు ఒకవేళ అడ్డంకి కానీ ఇబ్బంది కానీ వస్తే మీరు అటువైపు వెళ్ళరు అనుకుంటేనే అప్పుడు మీరు ఇంట్లో అలాగే పీట వేసుకొని కలసం వేసుకొని అఖండ దీపం పెట్టుకొని మీరు చేసుకోవచ్చు. లేదు మాకు పూజా మందిరం సపరేట్గా లేదు, మేము ఇల్లంతా తిరిగేస్తాం, ఇంట్లో వస్తువులన్నీ ముట్టేసుకుంటాం అనుకుంటే కనుక మీరు అలా చేయకపోవడమే మంచిది. ఒకవేళ మీకు పూజా మందిరం సపరేట్గా ఉంది, మేము సపరేట్గా ఉంటాము, ఇంట్లోంచి ఉన్న వస్తువులు ఏవి ముట్టుకోము, మేము సపరేట్గా ఒక రూమ్లో ఉంటాము, నేను చేయకపోయినా మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా కంటిన్యూ చేస్తారు నేను మొదలుపెట్టిన పూజని అనే నమ్మకం మీకు ఉంటే కనుక అప్పుడు మీరు అఖండ దీపం, కలసం, పీఠం వేసుకుని చేసుకోవచ్చు. మాకు ఇబ్బంది అంతా అయిపోయింది, మాకు నవరాత్రుల టైంకి ఏమీ లేదు, మేము ఫ్రీగా ఉన్నాము అనుకుంటే కనుక మీరు హ్యాపీగా అమ్మవారి ఈ 11 రోజుల పాటు నవరాత్రులు అయితే చేసుకోవచ్చు. అమ్మవారికి పీఠం వేసుకొని అఖండ దీపం పెట్టుకొని కలసం పెట్టుకొని షోడశోపచారాలతో భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో అమ్మవారికి పూజ అయితే చేసుకోండి. ఆ డైలీ హెడ్ బాత్ చేయాలని అడుగుతున్నారు. అంటే 11 రోజుల పాటు మనం 11 సార్లు 11 రోజులు వరుసగా తలస్నానాలు చేస్తే మన ఆరోగ్యం ఏం కావాలి? ఒక్కసారైనా ఆలోచించండి. అసలు మామూలుగా మనం ఆడవాళ్ళము ప్రతిరోజు కూడా తలస్నానం చేయాల్సిన అవసరమే లేదు. మన ఆడవాళ్ళు ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు వారానికి 2 సార్లు లేదా వారానికి ఒక్కసారైనా సరే మనం తలస్నానం చేస్తే సరిపోతుంది. అదెలా? మనం మాంసాహారం తింటాము, భార్యాభర్త కలిసినప్పుడు నెక్స్ట్ డే తలస్నానం చేయకుండా పూజ గదిలోకి వెళ్ళొచ్చా, పూజ చేసుకోవచ్చా అనే సందేహం మీకు రావచ్చు. ఇది నేను చెప్తున్న పాట కాదు, మన పెద్దలందరూ చెప్పిన మాట. ఏంటి అని అంటే, పెళ్ళైన ఆడవాళ్ళు మామూలుగా వంటికి స్నానం చేసుకొని, కంఠస్నానం చేసుకొని, తర్వాత కొన్ని నీళ్ళు చుక్కలు తీసుకొని పుండరీకాక్ష పుండరీకాక్ష అని 3 సార్లు తలపైన చల్లుకొని స్నానం చేసి బయటికి వచ్చిన తర్వాత నుదిట్లో అలాగే పాపిట్లో గనక మనము కుంకుమ పెట్టేసుకుంటే గనక మనకు అది తల స్నానంతోని సమానం. సో ఇక మీదట మీరు నాన్ వెజ్ తిన్నా, మిగతా రోజుల్లో సంగతి అయితే చెప్తున్నాను నేను, ఇక మీదట మీరు నాన్ వెజ్ తిన్నా, భార్యాభర్త కలిసి ఉన్నా సరే, మీరు ఎలా ఉన్నా ఏం తిన్నా మీరు నెక్స్ట్ డే స్నానం చేసుకొని మీరు పాపిట్లో అలాగే నుదిటి పైన బొట్టు పెట్టేసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని మీరు పూజా మందిరంలోకి వెళ్ళి పూజ అయితే చేసుకోవచ్చు, ఓకేనా? కానీ ఈ నవరాత్రుల్లో మాత్రం మీరు నవరాత్రులు చేయాలి అనుకుంటే ఉల్లి వెల్లుల్లి నాన్ వెజ్ మాత్రం ముట్టుకోకుండా ఉంటే మంచిది, దీక్షలాగా చేయాలి అనుకునే వాళ్ళు. లేదు మేము మార్నింగ్ ఈవినింగ్ మామూలుగా దీపం పెట్టుకుంటాము, అమ్మవారి నామాలు చదువుకుంటాము, అమ్మవారికి పూజ చేసుకుంటాము అనుకుంటే కనుక మీరు ఎలా ఉన్నా పర్వాలేదు. కాకపోతే కనీసం మాంసాహారం అయినా తినడం మానేస్తే మంచిది. మేము తినం సరే, మా ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకోరు, మా ఇంట్లో వాళ్ళందరూ తినకుండా ఉండలేరు అనుకుంటే గనక మీరైనా నిష్టగా ఉండండి, మీరైనా నిష్టగా ఉండి చేసుకోండి. ఒకవేళ ఇంట్లో వాళ్ళు తింటారు అనుకుంటే గనక మీరు కలసం, అఖండ దీపం, పీఠం మాత్రం పెట్టుకోకండి. వాళ్ళు మీ మాట వింటారు, ఈ 11 రోజుల పాటు కూడా తినకుండా వాళ్ళు ఉంటారు అనుకుంటే గనక అప్పుడు మీరు కలసం పెట్టుకొని, అఖండ దీపం పెట్టుకొని, పీట వేసుకొని మీరు పూజ చేసుకోవచ్చు. వాళ్ళు మీ మాట వినరు, వాళ్ళు పాటించరు, వాళ్ళు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినేస్తారు, అలాగే నాన్ వెజ్ తినేస్తారు అనుకుంటే గనక మీరు ఇవేవి చేయకుండా అమ్మవారికి మీరు భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో అమ్మవారికి మీరు ఒక్కరైనా సరే పూజ చేసుకోండి, సరిపోతుంది. ఈ నవరాత్రులు ఎవరు చేయాలి, ఎవరు చేసుకోకూడదు అని అడుగుతున్నారు. ఎవరైనా చేసుకోవచ్చండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. కానీ ఎవరైతే పీరియడ్స్లో ఉన్నారో, ఎవరికైతే ఏటి సూతకం ఉందో, సూతకాలు లాంటివి ఉంటాయి కదా, కొందరికి 1 ఇయర్ వరకు పూజ చేసుకునే అవకాశం ఉండదు. 1 ఇయర్ వరకు అసలు వాళ్ళు దీపారాధన కూడా చేయరు. అలాంటి వాళ్ళు మాత్రం చేసుకోవద్దండి, మిగతా వాళ్ళందరూ చేసుకోవచ్చు. అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం పెట్టాలి కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క చీర రంగు ఉంటుందంట కదా, ఆ చీరలు మేము ఖచ్చితంగా పెట్టాలా ఇలా అని అడుగుతున్నారు మన వాళ్ళు. అవన్నీ అవసరం లేదండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ ఉంటుంది, కరెక్టే. ఒక్కో రోజు ఒక్కో నైవేద్యం ఉంటుంది, అది కూడా కరెక్టే. ఒక్కో రోజు ఒక్కొక్క చీర రంగు ఉంటుంది, అది కూడా కరెక్టే. ఒక్కో రోజు ఒక్కో రకంగా దానాలు ఇవ్వాలి, అవి కూడా కరెక్టే. కానీ ఎవరైతే చేయగలమో, వాళ్ళ శక్తి కొలది వాళ్ళు చేయగలరు అనుకుంటేనే చేసుకోవాలి. ఖచ్చితంగా చేయాలనే రూల్ మాత్రం ఏమీ లేదు. మనం చేయాల్సిందల్లా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేసుకోవడం మాత్రమే. ఒకరు ఏదో చేస్తున్నారని అవతలి వాళ్ళు ఇవతలి వాళ్ళు ఎవరో ఏదో ఒకటి చేస్తున్నారని మీరు మాత్రం ఇబ్బంది పడి మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి, ఈ రోజు ఆ రంగు చీర కట్టుకోవాలంట, ఈ రోజు ఈ రంగు చీర కట్టుకోవాలంట, ఈ రోజు ఈ నైవేద్యం పెట్టాలంట, ఆ రోజు ఆ నైవేద్యం పెట్టాలంట, ఈ రోజు ఈ విధానం ఇవ్వాలంట, రేపు ఆ విధానం ఇవ్వాలంట అని మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడకండి. ఎందుకు చెప్తున్నానంటే మనందరి ఇళ్లలో, మన మిడిల్ క్లాస్ వాళ్ళ ఇళ్లలో <laughs> జరిగేవన్నీ ఇవే కాబట్టి చెప్తున్నాను నేను. అయితే అమ్మవారికి పెట్టే నైవేద్యం విషయానికి వచ్చేసరికి నేను ఏ రోజు ఏం నైవేద్యం పెట్టాలి అని చెప్పేసి అని అమ్మవారి అలంకరణ మొదటి రోజు నుంచి 11 రోజుల ఆఖరి రోజు వరకు అమ్మవారి అలంకరణ, అలాగే మొదటి అలంకరణ నుంచి ఆఖరి అలంకరణ వరకు అమ్మవారికి ఏ రోజు ఏం నైవేద్యం పెట్టాలి, ఇవి మాత్రం మీకు మంచిగా క్లియర్గా నేను దీని తర్వాత ఇక్కడ నేను కంటిన్యూషన్ చేస్తాను. ఈ వీడియో అంతా కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ప్రతిరోజు అమ్మవారికి అలంకరణ ఏముంటుంది, నైవేద్యం ఏం పెట్టాలి మాత్రం ఖచ్చితంగా చెప్తానండి. ఇంకా పువ్వుల సంగతి అంటారా, మనకి ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులతో అమ్మవారికి పూజ చేసుకోవడమే. పువ్వులు లేని సమయంలో కొన్నిసార్లు మనం అక్షంతలతో కూడా చేసుకుంటూనే ఉంటాం. అలాగే అమ్మవారికి ప్రతిరోజు మనం తాంబూలం ఇస్తాం కదా, తాంబూలంలో ప్రతిరోజు మనం చీర, రవిక, గాజులు ఇవన్నీ పెట్టాలా అని అంటే ఉన్న వాళ్ళు పెట్టుకుంటారండి, లేని వాళ్ళం ఏం చేస్తాం చెప్పండి. నేనైనా సరే అమ్మవారికి తాంబూలం అంటే 2 తమలపాకులు ఒక ఒక్క వేసి మాత్రమే అమ్మవారికి తాంబూలం కింద సమర్పిస్తాను. వీలైతే ఆఖరి రోజున, నవరాత్రులు ఆఖరి రోజున నేను ఎప్పుడైతే అమ్మవారికి ఉద్వాసన పలుకుతానో, అంటే ఆఖరి రోజు మనం పూజ చేసుకొని అమ్మవారిని ఇంకా కలసం కానీ పీఠం కానీ ఫోటో కానీ కదిపేసి అమ్మవారికి యథాస్థానానికి పంపిస్తామో ఆ రోజు మాత్రం నా దగ్గర ఇంట్లో ఉన్న చీర కానీ ఏదైనా నేను కట్టుకుని చీర, కొత్త చీర ఏదైనా ఉంటే ఆ చీర ఒక రవిక పెట్టేసుకొని అమ్మవారికి, అమ్మ ఇదే నా తాంబూలం తల్లి స్వీకరించు అని అమ్మవారికి ఒకసారి దండం పెట్టుకొని ఇంట్లో ఉన్న చీరలోంచి ఏదో ఒక చీర తీసి అమ్మవారికి నేనైతే తాంబూలం అయితే ఇస్తాను. పసుపుతో అమ్మవారిని చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, పసుపు గౌరమ్మని చేసుకున్న వాళ్ళు ప్రతిరోజు చేసుకోవాలని అడుగుతున్నారు. ప్రతిరోజు అవసరం లేదండి. మొదటి రోజు చేసుకుని 9 రోజుల పాటు మీరు చేసుకోవచ్చు. అయితే గణపతి విషయానికి వస్తే మాత్రం పసుపు గణపతిని చేసుకుంటాం కదా, పసుపు గణపతిని చేసుకుంటే కనుక మీరు ఒకవేళ మీ దగ్గర గణపతి ఫోటో ఉంది అనుకుంటే కనుక ఆ గణపతి ఫోటోని కానీ, లేదా చిన్న గణపతి విగ్రహం ఉంటే కనుక ఆ గణపతి విగ్రహాన్ని కానీ మీరు పూజలో పెట్టుకొని ప్రతిరోజు ఆ వినాయకుడికి అయితే పూజ చేసుకోవచ్చు ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా మేము నిమ్మకాయ దండ వేయాలనుకుంటున్నాం అమ్మవారికి, నిమ్మకాయ దండ వేసుకోవచ్చా అని అడుగుతున్నారు. నిమ్మకాయ దండ అనేది ప్రతిరోజు వద్దండి. ఎందుకంటే అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో ఉంటారు కదా, అందుకని లక్ష్మీదేవి కానీ, సరస్వతీదేవి కానీ, బాలా త్రిపుర సుందరి కానీ ఇలాంటి అమ్మవార్లకు నిమ్మకాయ దండలు అయితే వేయరు. మామూలుగా మనం కాళికా అమ్మవారికి, దుర్గాదేవికి, చండీదేవికి ఇలాంటి ఉగ్ర రూపాలు ఉన్న అమ్మవారికి మాత్రమే నిమ్మకాయల దండలు అయితే వేస్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. ఏమైనా తప్పులుంటే మాత్రం క్షమించండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే మాత్రం కమెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా స్వీకరిస్తాను నేను. అయితే ఈ నిమ్మకాయల దండ విషయానికి వస్తే మాత్రం నిమ్మకాయ దండలు మీరు అమ్మవారికి దుర్గాదేవి అవతారం రోజు కానీ, కాళికాదేవి అవతారం రోజులు కానీ, రాజరాజేశ్వరి దేవి అవతారం రోజు కానీ, ఇలా మిగతా అమ్మవార్ల అలంకరణ రోజుల్లో మీరు వేసుకోవచ్చు. వేయాలి అనుకుంటే ప్రతిరోజు వేయాల్సిన అవసరం అయితే లేదు. ఆ నిమ్మకాయల్ని మీరు గుమ్మానికైనా వేసుకోవచ్చు, మీ ఇంట్లో పూల మొక్కలు ఉంటే పూల మొక్కల్లో వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే సరిపోతుంది. అమ్మవారికి కలసం పెడతాం కదా, కలసం ఏం చేయాలి, ఎప్పుడు కదపాలి, పీఠం ఎప్పుడు కదపాలి, ఇవన్నీ కూడా అడుగుతున్నారు. వీటన్నిటిని ఆల్రెడీ నేను ఫుల్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో కంటే ముందే ఒక వీడియో పెట్టాను చూడండి, అమ్మవారి పూజా విధానం, నవరాత్రులు ఎలా చేసుకోవాలి అని, మొదటి రోజు నుంచి ఆఖరి రోజు వరకు ఎలా చేసుకోవాలి, ఆఖరికి ఉద్వాసన కూడా ఎలా చెప్పాలి అని కూడా అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఆ వీడియోలో, ఒక్కసారి చెక్ చేయండి. కొందరు జాబర్స్, డ్యూటీకి వెళ్ళే వాళ్ళు, జాబ్ పర్పస్లో జాబ్లో ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా అడుగుతున్నారు, మాకు అమ్మవారి మాల వేసుకోవాలని ఉంది, దీక్ష చేయాలని ఉంది, దీక్ష చేసుకోవాలని ఉంది, అయితే మాకు యూనిఫామ్ ఉంటుంది, యూనిఫామ్ పైన అమ్మవారి బట్టలు మేము సపోజ్ రెడ్ కలర్ కానీ ఇలాంటివి వేసుకుంటూ ఉంటారు కదా, అవి వేసుకోలేము, మామూలుగా కండువా మాత్రం వేసుకొని అమ్మవారి దీక్ష తీసుకోవాలి అనుకుంటున్నాము, అలా చేయొచ్చా అని అడుగుతున్నారు. నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మీ మనసుకు మీకు తెలిస్తే చాలు, నేను అమ్మవారి దీక్షలో ఉన్నాను, నేను అమ్మవారి దీక్ష చేస్తున్నానని మీకు మాత్రం తెలిస్తే సరిపోతుంది, మరి ఇంకెవ్వరికి తెలియాల్సిన అవసరం అయితే లేదు.
అమ్మవారికి ప్రతిరోజు మీరు ఏదో ఒక నైవేద్యం చేసి పెట్టాలి అన్నారు కదా! అయితే మాకు ఏమీ చేయడం రాదు, నాకు వచ్చిందల్లా ఒక పులిహోర లేదా పరమాన్నం లేదంటే దద్దోజనం ఇవి మాత్రమే వచ్చు, వీటిని నేను చేసి పెట్టచ్చా అని అడుగుతున్నారు. నిరభ్యంతరంగా చేసి పెట్టొచ్చండి. మీరు ఏది చేసి పెట్టినా అమ్మవారు అయితే స్వీకరిస్తుంది. మీకు ఏది వస్తే అది, మీరు ఏది చేయగలిగితే అది మాత్రమే అమ్మవారికి చేసి పెట్టండి. ఖచ్చితంగా ఇదే చేసి పెట్టాలి అనే రూల్ మాత్రం ఏమీ లేదు. మీరు చేసి పెట్టడమే కావాలి. వీలైతే చేసి పెట్టండి, లేదు మీరు జాబ్కి వెళ్తారు, మీకు టైమింగ్స్ కుదరదు, ఆఫీస్ ఉంటుంది అనుకుంటే కనుక మీరు అమ్మవారికి పళ్ళు పలహారాలు పెట్టి కూడా మీరు పూజ చేసుకోవచ్చు, మరేం పర్వాలేదు. అలాగే అమ్మవారికి మొదటి రోజు పూజ చేసుకునే వాళ్ళు ఉదయం మాకు ప్రాణప్రతిష్ఠ చేసుకోవడం, కలసం, అఖండ దీపం ఇవన్నీ పెట్టడం మాకు ఉదయం పూట కుదరదు, ఈవినింగ్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఈవినింగ్ కూడా చేసుకోవచ్చండి. నేను ఇవన్నీ టైమింగ్స్ అన్ని మీకు ఇస్తాను. ఉదయం కలశ స్థాపన, ఉదయం మీరు పూజ మొదలు పెట్టాలి అనుకుంటే ఏ టైంలోపు కలసం పెట్టుకోవాలి, లేదా ఈవినింగ్ చేయాలి అనుకునే వాళ్ళు మొదటి రోజు నాడు ఏ టైంలో కలసం పెట్టుకుంటే బాగుంటుంది, ఏ టైంలోపు మన పూజ పూర్తయితే బాగుంటుంది, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ ఇప్పుడు ఈ వీడియోలోనే ఇచ్చేస్తాను. అన్నీ కూడా మీకున్న డౌట్స్ అన్ని మాక్సిమం ఈ వీడియోలో క్లియర్ అయిపోతాయి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నాయి అనుకుంటే కనుక నాకు ఈ వీడియో కింద ఒకసారి కమెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా అందరికీ రిప్లై ఇస్తాను. నాకు తెలిసినంత మట్టుకు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరి డౌట్ క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తాను. నేను చెప్పిన విషయాల్లో ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కనుక పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ఒక్కసారి నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను కూడా నేర్చుకుంటాను. కొత్తగా మొదలు పెట్టే వాళ్ళు మాత్రం చాలా భయపడుతున్నారు పూజ చేసుకోవాలంటే. పూజ అంటే భయం కాదు, భక్తి అని నేర్పాలనేదే నా ఉద్దేశం. అందుకే నాకు తెలిసిన విషయాలు మాత్రమే నేను షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వండి అని ఎందుకు అడుగుతున్నాను అని అంటే, మీలాగా, నాలాగా, మనలాగా, మనందరిలాగా ఎవరైతే మొదటిసారి అమ్మవారి పూజ చేసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఎన్నో సందేహాలు ఉంటాయి కదా. ఆ సందేహాలన్నీ పోయి వాళ్ళు నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఎలాంటి భయాలు సంకోచాలు లేకుండా పూజ చేసుకోగలుగుతారు. వాళ్ళ దాకా ఈ వీడియో చేరాలి అన్నా, వాళ్ళ దాకా అమ్మవారి పూజా విధానం వీడియో చేరాలి అన్నా ఈ వీడియోకి, అలాగే ఇంతకు ముందు మన ఛానల్లో పెట్టిన అమ్మవారి నవరాత్రుల పూజా విధానం ఫుల్ వీడియోకి కూడా ఒక్క లైక్ ఇవ్వండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా కోసం అడగట్లేదు, మనందరి కోసం అడుగుతున్నాను నేను. అమ్మవారి పూజ దీక్షలాగా చేస్తున్న వాళ్ళు లేదా నవరాత్రులాగా చేస్తున్న వాళ్ళు అమ్మవారికి మేము ఫాస్టింగ్ ఉండాలనుకుంటున్నాము, ఎలా ఉండాలి, ఒక్క పూటైనా భోజనం చేయొచ్చా చేయకూడదా అని అడుగుతున్నారు. ఫాస్టింగ్ ఉండాలి అంటే ఇది ఒకటి రోజులు రెండు రోజులు కాదండి, 11 రోజుల పాటు ఉండగలగాలి. మీ ఆరోగ్యం కూడా మీరు చూసుకోవాలి. మన ఆరోగ్యం అంతా బాగుంది, నేను ఉండగలను అనుకుంటేనే మీరు ఉండండి. ఎందుకంటే మీరు 11 రోజుల పాటు ఒంటిపూట భోజనం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాము అనుకుంటే కనుక సడన్గా మనకు అలవాటు లేని పనులు మనం చేస్తూ ఉంటే మన హెల్త్ పాడయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం ఇంట్లో వాళ్ళని ట్రబుల్ చేసినట్టు అవుతుంది కదా. మనం పెళ్ళైన వాళ్ళైతే కనుక ఇంటి పనులన్నీ చేసుకోవాలి, వంట పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి ఉంటుంది. అయితే ఒంటిపూట భోజనం కానీ ఫాస్టింగ్ గురించి కానీ నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, మీరు చేయగలము, మీకు ఒంట్లో శక్తి ఓపిక ఉంది అనుకుంటేనే మీరు చేయండి. లేదు మీకు ఏమాత్రం మీకు హెల్త్ సపోర్ట్ చేయదు అనుకుంటే కనుక మీరు ఏం భయపడకండి, మీరేం బాధపడకండి, మరేం అవసరం లేదు, మీరేమీ ఫాస్టింగ్ ఉండాల్సిన అవసరం లేదు. మీరు ఉదయం సాయంత్రం అమ్మవారికి మంచిగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నా సరిపోతుంది.
ఎవరైతే ఫాస్టింగ్ ఉండాలి అనుకుంటున్నారో, ఎవరైతే ఒంటిపూట భోజనం చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను. ఒంటిపూట భోజనం చేయాలి అనుకుంటే మీరు మధ్యాహ్నం కానీ నైట్ కానీ ఏదో ఒక పూట అన్నం తినండి. మిగతా 2 పూటలు పాలు, పళ్ళు ఇలా తీసుకుంటూ ఉండవచ్చు. అయితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మేము అసలు ఏమీ తినకుండా నిటారుగా ఉంటాము అనుకుంటే కనుక అలా మాత్రం చేయకండి. కనీసం చిన్న గ్లాసుడు పాలు, టీయో ఏదో ఒకటి తాగేసి ఉండండి. లేదంటే ఒక పండైనా తినండి. పొద్దున మీరు పూజ చేసుకుంటారు కదా, పూజలో పళ్ళు, పాలు, పంచామృతాలు ఇవేవో ఒకటి పెడుతూ ఉంటారు కదా, కనీసం అవైనా తీసుకొని అమ్మవారి ప్రసాదంగా తీసుకొని ఒక పండు తినేసి మళ్ళీ మీరు మధ్యాహ్నం వీలైతే మధ్యాహ్నం లేదా రాత్రికైనా సరే మీరు మీ ఉపవాసాన్ని విడిచిపెట్టి భోజనం అయితే చేసుకోండి పూజ చేసిన తర్వాత. అక్క నవరాత్రులు దీక్షలాగా చేసుకుంటే ఈ 9 రోజుల్లో ఏ రోజైనా సరే ముత్తైదులకు తాంబూలం ఇవ్వచ్చా, అమ్మవారి స్వరూపాలుగా భావించి చిన్నపిల్లలకి మేము భోజనాలు పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. మన శక్తి కొలది మనం ఏదైనా చేసుకోవచ్చండి, అంతే. మీరు తాంబూలం ఇవ్వాలనుకుంటే ముత్తైదులకు తాంబూలం ఇవ్వచ్చు. అలా 10-12 ఏళ్లలోపు పిల్లల్ని పిలుచుకొని మేము భోజనాలు పెట్టుకుంటాము అనుకుంటే కనుక మీరు భోజనాలు పెట్టుకోవచ్చు. అది కుమారి పూజ అంటారండి. అది మామూలుగా చాలా ప్రాసెస్ ఉంటుంది. అలా అంత చేయలేని వాళ్ళు మామూలుగా చిన్నపిల్లల్ని ఎవరినైనా మీకు ఎంతమంది కుదిరితే అంతమంది, ఒకరిని, ముగ్గురిని, ఐదుగురిని, 9 లేదా 11 ఎంతమంది ఆడపిల్లలనైనా సరే మీరు పిలుచుకొని వాళ్ళకి అమ్మవారికి ఎలాగైతే మనం షోడశోపచారాలు చేస్తామో స్వయంగా అమ్మవార్లు మీ ఇంటికి వచ్చారన్నట్టుగా మీరు భావన చేసుకొని అమ్మవార్లకి కాళ్ళు చేతులు కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టి బట్టలు వీలైతే బట్టలు పెట్టండి, లేదంటే బ్లౌజ్ పీస్ అయినా పెట్టొచ్చు, తాంబూలం కింద ఇవ్వచ్చు. అలాగే వాళ్ళకి షోడశోపచారాలతో పూజ చేసిన తర్వాత వాళ్ళకు కూడా వచ్చిన వాళ్ళకి అంటే చిన్నపిల్లలకి మీరు ఎవరికైతే పూజ చేస్తున్నారో వాళ్ళకి ధూపం, దీపం, నైవేద్యం అన్ని పెట్టి మంచిగా భోజనం అయితే పెట్టి వాళ్ళని అయితే పంపాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే మీరు సింపుల్గా కుమారి పూజ కూడా చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ కూడా ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఎవరైతే అమ్మవారి పూజ చేసుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే ఈ 9 రోజులు కాదు కాదు 11 రోజుల పాటు అమ్మవారి నవరాత్రులు చేసుకోవాలి అనుకుంటున్నారో మీ అందరికీ కూడా అమ్మవారి చల్లని చూపు, అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు మీరందరూ కూడా ఈ వీడియోని అలాగే మన ఛానల్లో పెట్టిన అమ్మవారి dasara navaratri pooja vidhanam ఫుల్ వీడియోని మాత్రం చూడడం అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇప్పటి వరకు పూజ చేసుకుని వాళ్ళు కూడా మీరందరూ కూడా అమ్మవారి పూజ అయితే చేసుకోవచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.